అందరికీ నమస్తే. Maha Kumbh Mela దేశ విదేశాల నుంచి చాలా మంది భక్తులు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్కు వచ్చి కుంభమేళాలో పుణ్య స్నానాల్ని ఆచరిస్తున్నారు. కొన్ని కోట్ల మంది కుంభమేళాకు తరలి వస్తున్నారు. అసలు Kumbh Mela విశిష్టత ఏంటి? కుంభమేళాలో పుణ్య స్నానాలు ఆచరించడం వల్ల వచ్చే ప్రత్యేకమైన లాభాలేంటో తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్, ఆధ్యాత్మికవేత్త Suddapalli Nagaraju గారు. గురుగారితో మాట్లాడి Kumbh Mela విశిష్టతని తెలుసుకుందాం. గురుగారు నమస్తే అండి.
నమస్తే అమ్మ.
గురుగారు, మనం చూస్తున్నాం Maha Kumbh Mela ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో కోట్ల మంది ప్రజలు అక్కడికి వచ్చి పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. చిన్న పెద్ద తేడా లేదు, సాధువులు ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వస్తున్నారు. ప్రత్యేకంగా విదేశాల నుంచి కూడా చాలా మంది అక్కడికి రావడం జరుగుతుంది. అసలు ఈ Kumbh Mela ప్రత్యేకత ఏంటి? పుణ్యస్నానం ఆచరించడం వల్ల కలిగే ఆ ప్రయోజనాలను తెలియచేస్తారా?
ఇక్కడ Kumbh Mela మొదట తెలుసుకోవాల్సింది మన వాళ్ళు, ఇది అనాది కాలంగా జరుగుతున్నటువంటి ఒక సమ్మేళనం, సాధు సమ్మేళనం. ఈ Kumbh Mela అనేది మన పురాణాల్లో మన వాళ్ళు చెప్పేది ఏమిటంటే, పాల సముద్రాన్ని చిలికినప్పుడు వచ్చినటువంటి అమృతాన్ని మోహిని రూపంలో ఉన్నటువంటి మహావిష్ణువు అసురులకు దక్కకుండా తీసుకొని వెళ్ళాడు. ఆ వెళుతున్న సమయంలో 4 ప్రదేశాల్లో ఈ అమృతం చిలికి పడిందని, అది 1 ఉజ్జయిని, 2 నాసిక్, 3 హరిద్వార్, 4 ప్రయాగరాజ్గా వీళ్ళు చెప్తారు. ఈ Kumbh Mela అనేటువంటిది సాధు సమ్మేళనం, గుర్తుపెట్టుకోండి, సాధువుల యొక్క సమ్మేళనం. ఇది. ఈ సమ్మేళనం అంతకుముందు ఎలా ఉన్నప్పటికీ కూడా తర్వాత కాలంలో హర్షుడి కాలంలో కూడా ఈ నదీ స్థానాలను ఆచరించారు. కుంభమేళాలు ఆ రోజుల్లో ఉన్నటువంటి సాధువుల యొక్క సమ్మేళనాన్ని హర్షుడి చరిత్రలో కూడా రాశారు. అయితే ఈ కుంభమేళాన్ని కోట్ల మంది హ్యూమన్ గ్యాదరైజ్ ఎక్కువైపోతుంది, అంటే మనుషులందరూ కూడా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే పవిత్ర స్థానం, పవిత్ర స్థానం, పవిత్ర స్థానం అని చెప్పేసి. నాకు తెలిసినంత వరకు మనకు తెలిసినటువంటి పురాణాల్లో ఉన్నటువంటిది కావని ఏదైనా కావచ్చు, ఆదిశంకరాచార్యులు వారు ధర్మ సంస్థాపనార్థం ఈ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడటం కోసం అఖాడాన్ని స్థాపించారని చెప్తారు. ఇక్కడ నాగా సాధువులుగా కొంతమంది, అఘోరాలుగా కొంతమంది, విజ్ఞానవంతులైనటువంటి సాధువులుగా, పీఠాధిపతులుగా రకరకాలుగా హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి చిన్న చిన్న ఆశ్రమాల దగ్గర నుంచి గురువులు, అంటే సన్యసించినటువంటి గురువులందరూ కూడా ఒక చోట చేరి వారి వారి ప్రాంతాల్లో జరిగేటువంటి, ఆ రోజున రాజుల కాలాలు అవన్నీ ఉండేవి. ఇంత గొప్ప అఖండమైనటువంటి భారతంలో ఇంత గొప్ప సౌకర్యాలు ఆ రోజుల్లో లేవు. వీళ్ళు వెళ్ళి 45 రోజుల పాటు ఆ ఏదైతే కుంభ్ ఏదైతే ఎక్కడైతే నిర్వహిస్తారో అక్కడ ఉండి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో జరిగేటువంటి ధర్మా ఆచరణ ఎలా ఉంది, దాన్ని ఇంకా గొప్పగా చేయటానికి కావాల్సినటువంటి సూచనలు, సలహాలు గురువుల దగ్గర నుంచి తీసుకొని అక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రాజుకు చెప్పి దాన్ని ఆ ధర్మాన్ని కాపాడే ప్రయత్నం చేసేవాళ్ళు. అలాగే పరధర్మం అంటే అప్పుడు బౌద్ధ మతం అనేది భారతదేశంలోకి ప్రవేశించి హిందూ ధర్మం నాశనం అయిపోతున్నప్పుడు ఆ ధర్మ నాశనం జరగకుండా ఉండటం కోసం ఈ నాగా సాధువులు కూడా ఆ ఉత్తర భారతదేశం నుంచి ఎక్కువగా ఎందుకంటే బౌద్ధం మనకి మన దేశంలో పుట్టి బయటికి వెళ్ళి చైనా కావచ్చు, టిబెట్ కావచ్చు, మిగతా దేశాల్లోకి ప్రబలంగా వెళ్ళింది. అక్కడి నుంచి వచ్చేటువంటి వాళ్ళని వీళ్ళు అడ్డుకునేదానికి ఈ యొక్క సైన్యం ఏర్పాటు చేయబడింది. ఏది? ఈ సాధు సైన్యం అనేటువంటిది. అందుకనే వాళ్ళు వస్త్రాలు కూడా ఉండవు చూడండి, ఎందుకంటే చలిని తట్టుకునే విధంగా శరీరాన్ని తయారు చేసుకునేవాళ్ళు. అందులో విభూది ధారణ ఒళ్ళంతా చేస్తారు. ఎందుకంటే విభూదిని ఒళ్ళంతా ఒక లేయర్గా పూయటం ద్వారా చలి నుంచి రక్షించుకోవచ్చు. మనం వస్త్రాలు ఎలాగా వాడతామో అలాగా రక్షించుకునేదానికి ఫస్ట్ చేస్తారు. తర్వాత మన శరీరం ఎలా మనం అలవాటు చేస్తే మన శరీరం అలా అలవాటు అవుతుంది ఖచ్చితంగా. కాబట్టి వాళ్ళు ఆ విధంగా ట్రైన్ అయ్యేవాళ్ళు. తర్వాత మీకు ఒక విషయం చెప్పాలి నేను. నాసిక్లో 1860లో అనుకుంటా, మీరు నెట్లో కూడా చూస్తే మీకు తెలుస్తుంది, 1800 ప్రాంతంలో శైవ వైష్ణవులని వేరుపడి సాధువులు ఘర్షణకు దిగి ఒకరినొకరు పొడుచుకొని 60,000 మంది చనిపోయారు 1800స్లోనే. అలాగే తర్వాత జరిగినటువంటి కుంభులో హరిద్వార్లో జరిగితే ఈ హరిద్వార్లో కూడా మరలా సాధువులు కొట్లాడుకొని 1800 మంది పైన చనిపోయారు. ఎందుకంటే ఇక్కడ ఈ శైవ వైష్ణవ భేదాలతో దెబ్బలాడుకున్నారు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు కలగజేసుకొని ప్రయాగరాజులో జరిగినటువంటి కుంభులో అటువంటి ఇబ్బందులు జరగకుండా రాజస్థానాల్లాగా ఇప్పుడు ప్రభుత్వాలు ఏర్పాటు చేసే విధంగా మొదలుపెట్టారు. అయితే ఈ ప్రజలందరూ కూడా పాపం పోతుంది, పాపం పోతుంది, పాపం పోతుంది, పుణ్యం వస్తుంది. పాపం అని తెలుసు, పాపం ఎందుకు చేయాలా, పుణ్యం కోసం ఎందుకు పరిగెత్తాలా? నువ్వు పాపం చేయకపోతే ఆల్రెడీ నువ్వు పుణ్యాత్ముడివే, నువ్వు పుణ్యం కోసం పరిగెత్తాల్సిన అవసరం లేదు. నీ యొక్క జీవన విధానంలో ఘోరమైన తప్పిదాలు ఏం చేసావు?
ఎందుకంటే మనిషి యొక్క జన్మరాహిత్యాన్ని ఈ దేహం ఉండంగానే నువ్వు చేసే పనుల ద్వారా, నీ ఆలోచనల ద్వారానే నువ్వు దాన్ని సాధించుకోవచ్చు. అంతే తప్ప నువ్వు నదిలో మునిగినంత మాత్రాన నీ పాపం పోతుందంటే నీకు క్షమాపణ ఉండాల. క్షమాబుద్ధి లేకుండా నువ్వు వెళ్ళి నా పాపం పోతుంది, ఎందుకు పోదు, నేను మునిగేసి వస్తాను అనుకుంటే పోదండి. నువ్వు ఎక్కడ మునిగినా కూడా, నిన్ను ఎక్కడ సప్త సముద్రాల్లో ముంచినా కూడా పోదండి. సామాన్య మానవులందరికీ కూడా మనకి గురువు ప్రతి సంవత్సరం ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు మనకున్నటువంటి ఒక్కొక్క నదికి పుష్కరం లభిస్తుంది. ఈ పుష్కరాల్లో పూర్వీకులకు పిండ ప్రదానాలని, అలాగే పూర్వీకులు పవిత్ర స్నానమని మన వాళ్ళు చేస్తూ ఉంటారు. వాస్తవానికి నదిని గౌరవించే ఆచారాన్ని పుష్కరంగా మొదలెట్టారు. అంటే నీరు మనకి జీవనాధారం కాబట్టి దాన్ని ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదికి గురువు ఒక్కొక్క రాశిలో ఉండటం వల్ల ఒక్కొక్క నదికి పుష్కరంగా చెప్పి అక్కడ ఆ ప్రాంతం వాళ్ళు ఆ నదిని గౌరవించేటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి పూజగా మొదలుపెట్టిన పూజని వీళ్ళు పుణ్యస్థానాలని, పిండ ప్రదానాలని, ఇలా సరే వాళ్ళ వాళ్ళ విశ్వాసాలు, వాళ్ళ వాళ్ళ నమ్మకాలు. కానీ కుంభ వచ్చేసి సాధు సమ్మేళనం గుర్తుపెట్టుకోండి. సాధువులు కాకుండా మనం వెళ్ళి, మీరు వెళ్ళాలనుకోండి వెళ్ళండి, మీరు కూడా సన్యాసం తీసుకోవాలనుకోండి, అన్నీ వదిలేసి సన్యసించాలనుకోండి, గురువులను కలవండి, అందులో మునగండి, గురువుతో చక్కగా ఉపదేశం పొందండి, ఏ గురువు కావాలనుకుంటున్నారో ఆ గురువుతో అక్కడి నుంచి వెళ్ళండి. కానీ మీరు అందరూ వెళ్తుంది దానికి వెళ్ళట్లేదు కదా, గురువుపదేశానికి వెళ్ళట్లేదు కదా, సన్యసించడానికి వెళ్ళట్లేదు కదా. మీకున్న పాపాన్ని కడిగేసుకోవడం అంటే అన్నీ వదిలేయాలి. వదిలేయగలమా? వదిలేయలేరు. వెళ్ళి మునిగేసి అక్కడ ఇప్పుడు నిన్న 30 మంది చనిపోయారండి. దానికి ఇన్ని కోట్ల మందిలో 30 మంది చచ్చిపోరా అని అడగద్దు, చచ్చిపోకూడదు. ఎందుకంటే మన ధర్మం చాలా గొప్పదండి. మన ధర్మంలో చిన్న ప్రాణికి కూడా హాని చేయకూడదని ఉంది, చిన్న ప్రాణికి కూడా. కాబట్టి 30 మంది ప్రాణాలు ఎంత విలువైనవి. ప్రాణం పోయలేని మనకి తీయగలిగే హక్కు ఎక్కడుందండి? ఇంతమంది వెళ్ళి తోపులాట తోసుకొని 30 మంది చనిపోయి 60 మంది హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళలో ఎంతమంది ఉంటారో, ఎంతమంది వెళ్తారో తెలియదు. కాబట్టి దయచేసి అందరూ ట్రైన్లో వెళ్ళి రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళని కూడా తలుపులు పగలగొట్టి వాళ్ళల్లో దూరి మీరు వెళితే మీకు పుణ్యాలు రావండి. దయచేసి గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్ళలేనటువంటి వాళ్ళు వసంత పంచమి రోజున లేదా రథసప్తమి రోజున నేను అంతకుముందు ఎపిసోడ్లో చెప్పినట్టుగా మీ ఇంట్లో ఒక కలశ స్థాపన చేసుకొని చక్కగా అన్ని నదులను ఆవాహన చేసుకొని ఆ కలశాన్ని ఏదైతే కుంభ అంటే కలశం, కుంభం అంటాం కదా, ఆ కుంభం అంటే ఒక పాత్ర అని అర్థం. ఆ కలశాన్ని స్థాపించుకొని మీరు చక్కగా ఒక 18 మార్లు లేదా 11 మార్లు నది ఆవాహన చేసుకొని ఆ నీళ్ళని చక్కగా మీ ఇంట్లో ఉన్నటువంటి భగవంతుడి దగ్గర పెట్టుకొని మీరు నెత్తిన చల్లుకున్నట్లయితే కూడా, లేదా స్నానం చేసినట్లయితే కూడా బకెట్లో నీళ్ళు పోసుకొని మీకు తప్పకుండా మంచి ఫలితం లభిస్తుంది. అంతేగాని క్షమాబుద్ధి లేకుండా అందరినీ ఇబ్బంది పెట్టి అక్కడేదో పుణ్యం వస్తుందని నేను వెళ్ళొద్దని చెప్పట్లేదండి. ఇబ్బంది పెట్టే విధంగా, ఇబ్బంది పడే విధంగా వెళ్ళొద్దు, అసౌకర్యాలని పొందొద్దు. మీకు భగవంతుడు ఎప్పుడూ కూడా రక్షగా ఉంటాడు. ఎందుకంటే అదే చెప్తున్నాను, విశ్వాత్మ అంటాం భగవంతుడిని. విశ్వంలో ఉన్నటువంటి సకల ప్రాణుల యందు కూడా ఉన్న ఆత్మ భగవంతుడే. కాబట్టి ఆ ఏదైతే విశ్వాత్మ అన్నది ఉందో దాన్ని మనం గమనించుకున్నట్లయితే అందరిలో ఉన్నటువంటి ఆత్మస్వరూపుడు. ఆత్మకి లింగభేదం ఉండదండి, శరీరానికి మాత్రమే లింగభేదం ఉంటుంది. ఆత్మస్వరూపం. ఇప్పుడు ఒక క్యాండిల్తో ఒక దీపాన్ని వెలిగించామనుకోండి, ఆ దీపం కొన్ని కోట్ల దీపాలను వెలిగించగలదు. దానికి నీ చేతిలో ఉందా, నా చేతిలో ఉందా, ఏ చేతిలో ఉన్నదని దానికి తెలియదు. అది వెలిగించటం తెలుసు. దాన్ని వెలిగించుకుంటే వెలిగిస్తుంది, తగలబెడితే తగలబెడుతుంది. అది ఇది అని ఏం లేదు. అగ్ని ఏమి సమర్పించినా కూడా స్వీకరించి బూడిదగా చేస్తుంది. కాబట్టి మనలో ఉన్నటువంటి పాపం కూడా ఆ అగ్నిలా దహించి వేస్తుంది. నువ్వు ఎంత మునిగినా, నువ్వు ఎంత చేసినా ఇది చెందదు. కాకపోతే క్షమాబుద్ధి కలిగి ఉండి, క్షమ అనేది లేకపోతే ఎవరు కూడా నిన్ను దగ్గరికి రానివ్వరు, భగవంతుడు కూడా రానివ్వడు. కాబట్టి క్షమాబుద్ధి కలిగి ఉండి మీరు వెళ్ళలేనటువంటి వాళ్ళు చక్కగా మీరు ఈ కలశ స్థాపనలో చేసుకొని ఇంట్లో అందులో గంధము అవన్నీ సమర్పించుకొని నదులని ఆవాహన చేసుకుంటూ మనం 18 సార్లు గంగే చమునే చైవ గోదావరి సరస్వతి మంత్రం ఉంది కదా, దాన్ని చక్కగా చదువుకొని భగవంతునికి సమర్పించి దానితో మనం తర్వాత సాయంత్రం ఎప్పుడో లేదా నెత్తిన నీళ్ళు చల్లుకునో, లేదా సాయంత్రం స్నానం చేసో, లేదా మీ పిల్లలకి నీళ్ళు చల్లో, ఇల్లంతా చల్లుకున్నా కూడా మీకు సత్ఫలితం ఉంటుంది. దయచేసి అందరూ అక్కడికి వెళ్ళి అక్కడ ఏదో వస్తుందని ఇబ్బందులు అయితే పడద్దు. వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళవచ్చు, అందులో సందేహమేం లేదు. కానీ ఇబ్బందులు మాత్రం పడి మీ కుటుంబాలకి మీరు దూరం అవ్వద్దు. ఎందుకంటే 30 మంది చనిపోయారు, వాళ్ళ కుటుంబాలకి సమాధానం ఎవరు చెప్తారు? ఆ పాపం ఎవరి మీదకు వస్తుంది? దయచేసి అది ఆలోచించుకోండి.
చాలా చక్కగా Kumbh Mela విశిష్టత తెలియజేశారు అండ్ ఒక మంచి మెసేజ్ కూడా ఇచ్చారు గురువుగారు. ధన్యవాదాలు.
నమస్తే.
చూశారు కదా Kumbh Mela విశిష్టత. చూస్తూనే ఉండండి 10TV.